Healthy Fi Multi Speciality Hospital, Jammigadda, Suryapet. Phone numbers 7075941757 మరియు 9949641757.
మీ యాడ్స్ ప్రకటనలు ఇక్కడ ఇవ్వండి. సెల్ నెంబర్ 9290999316 నెంబర్ను సంప్రదించండి.
గర్భిణి, మృతి చెందిన గర్భిణి వాళ్ళ భర్త భయ్య నగేష్ ఇచ్చిన సమాచారం మేరకు ఈ ఆసుపత్రిలో అబార్షన్ చేసినట్లుగా వారు చెప్పడం జరిగింది. అందుకొరకే ఈ ఆసుపత్రిని ఈరోజు మూసేయడం జరిగింది. ఆ తర్వాత ఆసుపత్రిలో డాక్టర్స్ ఎవరు పనిచేస్తున్నారా, స్టాఫ్ ఎవరున్నారు, వాళ్ళపైన కూడా ఆరాధిస్తారు. ఈరోజు ఈ అడ్రస్ ప్రకారంగా మేము మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి కేసు నమోదు చేయడానికి అప్లికేషన్ ఇచ్చి రావడం జరుగుతుంది.
మూసేసినట్టు సీజ్ చేస్తున్నారు.
సీజ్ చేస్తున్నాం, సీజ్ చేసేసినాం.
అంటే ఇక్కడ ఏ హాస్పిటల్ ఉందని చెప్పి సీజ్ చేస్తారు? ఏ పేరు మీద ఇస్తారు సీజ్?
ఇక వాళ్ళు ఎవరైతే అబార్షన్ చేయించుకున్న వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్ ప్రకారం చేస్తున్నాం.
అంటే నేమ్ సార్, హాస్పిటల్ నేమ్ ఏమని చెప్పారు?
నేమ్ ఉండదు, ఇక ఉండదు, ఎందుకంటే
ఏముండదు. ఇక్కడ ఇది హాస్పిటల్ నడుస్తున్నట్టు మీ నోటీసులు ఏం లేదు ఇంతవరకు.
లేదు కదా, లేదు కదా.